పెట్టుకోలేచ్చా పెట్టుకోలేదు సరే లేట్ అయిపోయింది అంటే చేతం మనకి ఎందుకు వస్తే కార్తిక్ కూడా ఏదో తినేసి తెలిపాడు టమాట కొప్పి చేస్తున్నావు ఏమో నేనైతే ఏదో ఆ కావాలి అంటే నువ్వు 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 అటు నువ్వు ఇస్తున్నావు నాకు ఇది ఇది కావాలో ఇది అని నేను అడగట్లేదు ఆశించట్లేదు కానీ రోజులు ఒకటి చెప్పునాలి లేకపోతే నిజం దాచానా తెలియదు హ్మ్ రెండు చేసా యాక్చువల్లీ హ్మ్ సారీ అంటే ఇప్పుడు ఏం చేద్దాం అంటే నెక్స్ట్ నీకు నిజంగా తెలియదా తెలియదా అంటే నేను చిన్న పిల్లని నాకు తెలుసు ఏం చేయాలో తెలుసు నాకు కాదు ఎక్కడో నీకు ఉందేమో నీకు తెలియదా ఉగే ఉంది బట్ కనిపించలేదా కనిపించింది కానీ మనం దాన్ని ఎలా ఎలా చేస్తాం అంటే ఎలా చూపిస్తాం ఎదురు తిరిగి తిరిగి మనం ఏదో ఒకళ్ళు ఒకటి ఉంది అని తెలియజేస్తేనే కదా నెక్స్ట్ ఎవరైనా తెలియజేసేది తిరిగి మళ్ళీ ఎవరో ఒకళ్ళు ముందు వేస్తేనే ఇప్పుడు నువ్వేదో వేసానంటున్నావు మరి అది ఎంతవరకు ఏంటో నాకు తెలియదు సరే ముందు నువ్వు వేసావు కాబట్టి ఓకే నేను వేస్తాను చూద్దాం అందుకే నేను అడుగుతున్నాను నెక్స్ట్ ఏంటి ఏంటి అసలు ఇది ఎంత ఏంటి నిజం ఇది ఎలా మార్పు నేను ఇంకా అడగాల్సిన నువ్వు కరెక్ట్గా నాకు చెప్తే నాకు నేను అలా కాదు అలా కాదు అలాగే అలా కాదు అలా అలా కాదు అసలు నేను ఆల్రెడీ చెప్పాను నీకు ఇప్పుడు నేను అలా ఉండాలి నీతో ఓకే నువ్వు చెప్పిన దాని ప్రకారం నేను అలా ఉండాలి ఓకే చెప్పేసింది అయిపోయింది సేమ్ యాజ్ ఇట్ ఈస్ ఇది వరకు లేదా అలా ఉంటానా లేకపోతే నేను నాతో అప్పుడు అప్పుడు విజయవాడలో అసలు ఇంకా అవన్నీ కొత్త కొత్త రోజు కొట్టకుండా జరుగుతూ ఉండాలి కానీ ఆ తర్వాత విషయం ఇప్పుడు చెప్తు సర్ప్రైజ్ ఉంటే ఏర్పడుతుంది ఫీలింగ్ అంటే మంచం కోడే అట్లా ముద్దు అది నా తెలియదు అసలు మంచం కోడి టాప్ మంచం కోడి అయింది అసలు మంచం కోడి ఎందుకు పైన అసలు మంచం ఏంటి అది పాతకాలం ఉందా ఏంటి అన్న మా ఇంట్లో ఉన్నది అసలు ఆ వర్డ్ ఎట్లా పుట్టిందో కూడా నాకు అది మంచం కోడు అనే మాట నేను ఏదో అన్నారు నేను దాన్ని ఓకే అంటున్నా అంటే నీకు పైన తలదగిలింది నేను కొంచెం అప్పుడు నువ్వు చిన్నపిల్లవి నీకు పెద్ద టాలెంట్ లేదు అలవట్లేదు తెలీదు నేనేమో ఏదో పెద్ద హీరోయిన్ అందమైన అమ్మాయి ముద్దుగా ఉంది చిట్టిగా ఉంది బాగుంది కానీ నేను అసలు ఆ సినిమాలో ఏదోలాగా ఏదో అదేంటంటే నీకు యా అది నేను కొంచెం రఫ్ హ్యాండిల్ చేసి ఆ రోజుల్లో నేను అలా చేయటం వల్ల నీకు తల తగిలింది పైన కొంచెం ఇలా నా పైకి ఎంత ఎట్లా ఎత్తుకుంటా కాదు ఆ తల నీకు దాన్ని తగిలితే సంథింగ్ పెయిన్ వచ్చింది సో నేను అట్లా అని చెప్పి ఎట్లా అయితే నేను చెప్పలే మరి నీతో చెప్పుకునే విధంగా దీన్ని మంచం కోడి అనేది చేశారు సరే కోడి వీడు అంటే నేను చెప్పనా నీకు మనుషులు మధ్యలో చెప్పుకునే మాట ఇప్పుడు కోటానికి ధైర్యం లేనప్పుడు నువ్వు ఎవరితో అయితే మాట్లాడుతున్నావో రెండు ఉంటాయి వాళ్ళు వాళ్ళకి నువ్వు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఒకటి లేదు రెండోది నీకు ఇంకా ఎందుకు నువ్వు ఓపెన్గా లేనప్పుడు నీతో ఆ మనుషులు ఎందుకు ఇప్పుడు సపోజ్ నేను ఒక మాట చెప్తాను ఫస్ట్ ఇటన్నిటికన్నా ముందు నీకు నీతో నేను ఒకవేళ ఉన్నాను అనుకో ఒక మాట చెప్తాను నేను అంటే ఇది అన్ని ఆఫ్టర్ అసలు దాటిపోయిన మాటలు వీటి గురించి అంటే ఇంక చాలా తర్వాత మాట ఇది నువ్వు నేను వచ్చాను హైదరాబాద్ నాకు అనుకో నువ్వు నమ్మవేమో నేను ఎందుకు నన్ను కూడా చెప్తా నువ్వు నమ్మవు సర్ప్రైజ్ అవ్వచ్చు షాక్ అవ్వచ్చు ఏదైనా అనుకోకుండా జరిగిందో లేదా జరిగిందో నేనైతే ఒక ఒక అసలు ఒక పాయింట్లో చెప్తా అది తక్కువ రేటు నేను జరిగింది నేను ఉన్నా అలాగే వాళ్ళతో కూడా చెప్పాను అలా కొన్ని విషయాలు నేను కనపడటానికి అందరితో ఉన్నట్టు కనపడతా చాలా మంది చాలా చెప్తారు మన మొత్తం లిస్ట్ అసలు అని బట్ అలా అని చెప్పి అందరితో అట్లా అంత దూరం తీసుకెళ్ళండి అలా తీసుకెళ్ళా అయితే అన్ని రోజులు మీ ఇంట్లో ఉండి నిన్ను మళ్ళీ ఉందని నాకేం భయం కాదు లేకపోతే కాదు అండ్ ఇందు నోస్ వెరీ వెల్ నందన నాకు కూడా తెలుసు నీ గురించి నా గురించి సో నేను అందుకే ఏదైనా నేను ఏంటి మన నెక్స్ట్ ఏంటి అనేది అంటే చెప్పుకోకూడదు అంటే ఇబ్బంది పెట్టి ట్రబుల్ పెట్టే మనిషిని కాదు మాట్లాడలే చెప్పొచ్చు అదేంటే తనకి తెలుసో తెలీదో నువ్వు చెప్పావో లేదో నువ్వు చెప్పుకుంటావో ఇది నాకు పక్కన పెడితే నేను నా సైడ్ ఎప్పుడు చెప్పడమో లేదా ఇబ్బందో నాకు తెలిసిన ప్రశాంతంగా బతకడం జీవితంలో ఇలా టెన్షన్స్ లేకుండా ఈ ఇగొడలు లేకుండా టెన్షన్స్ ఉండాలి అవి వేరే టెన్షన్స్ బిజినెస్ వర్క్ అలాంటివి బట్ అండ్ ఇకపోతే హలో క్లారిటీ ఇవ్వాలా నాకు నువ్వు అంటే ఇప్పుడు లైక్ నాకు నాకు ఐ హ్యావ్ ఎవ్రీ రైటా ఇప్పుడు నేను నిన్ను కలిస్తే నేను నీతో ఎలానే ఉండగలుగుతానా అది చేపట్టుకున్నాడు అని మళ్ళీ కూరగా ఉంటుందా లేకపోతే అరే మనం రోజులు ఇలా ఉన్నాము అలా ఆఫ్ షడెన్ ఇంటర్ మీద పడతానో లేదా ముద్దు పెట్టా లేకపోతే ఇట్లా ఇట్ల ఉంటాయా నేను అన్నీ నేను ఎలా ఎలా ఉండాలి ఎలా బిహేవ్ చేయాలి నుంచి ఇప్పుడు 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 మామూలుగా అడుగుతావు నువ్వు మా హా మామూలుగా అడుగుతావు ఎప్పుడు అరే నీకు ఎప్పుడు అనిపించదా లేకపోతే అనిపించలేదా లేకపోతే నేను ఇలా ఉన్నా అని తెలియలేదని కార్లో కూర్చున్నప్పుడు ఇప్పుడు నువ్వు అడిగేవిందాక ఎప్పుడు అనిపించలేదా నీకు నీకు తెలియలేదా నాలో ఇలా కనపడలేదా నేను నిన్ను ఇలా అని కార్లో కూర్చుంటావు పక్కన పట్టుకోవాలి ఎక్కడ పట్టుకోవాలో తెలియదు ఏం పట్టుకోవాలో తెలియదు ఆ చెయ్యో గియో ఇట్లా నొక్కటం గిచ్చటం నేను నువ్వు ఇలా కొట్టడం ఇంకవే నాకు తెలిసినవి ఇంకా అదే నేను నీకు చూపించగలిగేది అంతమించి నేను ఎప్పుడు కదిలిచాను ఆపుకుని ఉన్నాం అంతే మంచో చెడు మంచి కోసమే చెడు కోసమే సరే మరి ఎప్పుడు చేద్దాం అంటే చాలా ఫాస్ట్ నాకు తెలుసు చాలా సంవత్సరాలు నేను చాలా ఫాస్ట్ చాలా సంవత్సరాల క్రితం చూసాను నేను ఉంటాను నా పిల్ల మిస్ అయ్య ఉంటుంది కదా అది మిస్ అయ్యే ఉంటుంది కదా చెప్తే దాన్ని బట్టి నాకేమాత్రం ఏమాత్రం రైట్స్ ఉన్నాయో అర్థమవుతుంది ఉన్నాయి చెంటూ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అండ్ ఉండడమే ఇష్టం అది ఏదైనా చేసి ఉండాలి అనేలాగా కొట్లాడైనా సరే సిగ్గుపడతావు నేను ఎదురుకొస్తావు ఏ చిండు ఆ బుజ్జి చిండు ఆ మామ అడుగుతున్నాట్లా ఎదురుకొచ్చేసి నీ దగ్గరికి ఎలా ఎలా ఉండదు ఎక్స్‌ప్రెషన్ అట్లా ఎలా ఉండని నేను అప్పుడు దూరం ఉన్నాం ఇప్పుడుట్లా ఉండనుగా నేను ఇంత చెప్పాక అప్పుడు విజయవాడలో అట్లానే అప్పుడు मेरे लेवल నాకుంది విట్టు ఎత్తి మీద సీరియస్‌లీ

Það er eitthvað sem ég hef að hljóða mér og ég hef að hljóða mér.